హైదరాబాద్ రెండు వేల ఇరవై నాలుగు సిబిఎస్ఈ సీజన్ సెవెన్ ఖోఖో టోర్నమెంట్ పోటీలకు హైదరాబాద్ విఆర్ఎస్ విజ్ఞాన్ జ్యోతి పాఠశాల వేదికగా నిర్వహిస్తోంది ఈ పోటీలను బాలనగర్ అదనపు డిసిపి సత్యనారాయణ బాలానగర్ జోన్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ హనుమంతరావు ఆసియా ఖోఖో బంగారు పతక విజేత ప్రమోద్ ప్రారంభించారు ఈ టోర్నమెంట్ లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి రెండు వందల సిబిఎస్ఈ పాఠశాలలు ఐదు వేల ఐదు వందల మంది క్రీడాకారులు పోటీ పడుతున్నారు అండర్ ఫోర్టీన్ అండర్ సెవెంటీన్ అండర్ నైన్టీన్ బాలురు బాలికల విభాగాల్లో ఈ పోటీలు జరగనున్నాయి ఈ టోర్నమెంట్ లో నేటితో మొదలుకొని ఇరవై తేదీ వరకు మూడు రోజుల పాటు జరగనున్నట్లు నిర్వాహకులు తెలిపారు ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ విజయారాణి మాట్లాడుతూ విద్యార్థులు చదువు కాకుండా క్రీడలు మానసిక శారీరక ఉల్లాసం కోసం అవసరమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు ఇప్పటికే పాఠశాలలో విద్యార్థుల సర్వతో అన్ని ఏర్పాట్లు చేసి విద్యార్థులను అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తామని ఆమె తెలిపారు ఢిల్లీలో స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా జరుగుతున్న పెరేడ్ లో తమ పాఠశాల విద్యార్థులు ప్రతి ఏడాది పాల్గొంటున్నారని ఈ ఏడాదిలో కూడా బాలికలు వెళ్తున్నట్లు తెలిపారు Paolo <laughs> <laughs> Paolo Paolo <laughs> <laughs>

Go on of the the Team, teams court number 4. Under the girls, in school, before lunch matches already be announced. Those who are not having matches, teams. Those who are not having, please go for lunch. Already announced teams be here. Remaining all teams go for lunch. Evently, teams before lunch matches are now. అవి అనౌన్స్ చేయడం జరిగింది అనౌన్స్ చేయని మ్యాచెస్ అనౌన్స్ చేయని టీమ్స్ అన్ని కూడా మీరు లంచ్ వెళ్ళొచ్చు థ్యాంక్ యూ ఆఫ్టర్ లంచ్ అగైన్ షెడ్యూల్ స్టార్ట్ ఫ్రూ టీ పిఎం షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది మ్యాచెస్ టీమ్స్ అన్ని కూడా మ్యాచెస్ రెడీ ఉండాలి మీరు లంచ్ చేసుకుని కంప్లీట్ చేసుకొని రెడీ ఉండాలి టూ థర్టీ ఆఫ్టర్నూన్ షెడ్యూల్ స్టార్ట్ థ్యాంక్ యూ మా పాఠశాలలో సెప్టెంబర్ ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు ఖోఖో రీజనల్ టోర్నమెంట్ సిబిఎస్సి రీజనల్ టోర్నమెంట్స్ జరుగుతున్నాయి ఇందుట్లో దగ్గర దగ్గర రెండు వందల మూడు స్కూల్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు ఐదు వేల ఐదు వందల మంది పిల్లలపైన పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ గేమ్స్ రీజనల్ గేమ్స్ ఇక్కడ గెలిచిన వాళ్ళు నేషనల్ లెవెల్లోకి వెళ్ళి ఒక్కడ సర్టిఫికేట్ తెచ్చుకుంటారు ఇది ఈ రీజనల్ గేమ్స్లోకి ఇవాళ ఇనాగరల్ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళలో సత్యనారాయణ గారు అడిషనల్ డీజీపీ డీసీపీ హనుమంతరావు గారు అడిషనల్ ఏ ఏసీపీ ఆఫ్ బాలానగర్ జోన్ అండ్ ప్రమోద్ కోరట్ ఆయన ఖోఖో ఏషియన్ గోల్డ్ మెడలిస్ట్ సో మార్నింగ్ మాకు వీడు కాకుండా మా ట్రస్టీ మెంబర్స్ రాజ్ వల్లూరుపల్లి రాజశేఖర్ గారు రాజ్ కుమార్ గారు గీతా గారు వల్లూరుపల్లి గీతా గారు రమణశ్రీ గారు నేను డైరెక్టర్ ఆఫ్ ద స్కూల్ కొడాలి విజయరాణి మేమందరం పార్టిసిపేట్ చేశాము ఒలింపిక్ టార్చితో పిల్లలందరూ ప్రారంభోత్సవం చేశారు ఇది కాకుండా మా ఎన్సిసి క్యాడెట్స్ ఉన్నారు వాళ్ళు మార్చ్ పాస్ట్ చేసి సల్యూట్ చేసి రెస్టెంట్ రిసీవ్ చేసుకున్నారు మూడు సంవత్సరాల నుంచి ఎన్సిసిలో రిపబ్లిక్ డే పరేడ్ రిప్రజెంటేషన్కి మా స్కూల్ నుంచే సెలెక్ట్ అయిన పిల్లలు వెళ్తున్నారు ఒక్కళ్ళే ఆంధ్ర తెలంగాణకు ఒక్కళ్ళనే తీసుకుంటారు మూడు సంవత్సరాల నుంచి మా పిల్లలే ఈ సంవత్సరం అయితే గర్ల్ చైల్డ్ వెళ్తుంది రిపబ్లిక్ డేలో పార్టిసిపేట్ చేయడానికి మా స్కూల్లో ఈ ఈ చదువు ఒక్కటే అని కాకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం ట్రై చేస్తున్నాం చదువుతో పాటు పిల్లలకి క్రీడలు కానీ ఈ రోబోటిక్స్ కానీ ఈ న్యూ టెక్నాలజీ అంతా ఎట్లా వాడాలి ఏఐ కూడా మాకు ఒక స్పెషల్ సబ్జెక్ట్ అది కూడా దీంతో పాటు భగవద్గీత ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి దట్ ఈస్ వన్ ఆఫ్ అవర్ సబ్జెక్ట్ భగవద్గీత కూడా రెగ్యులర్గా అది ఓరల్ ఉంటుంది రిటర్న్ ఉండదు పిల్లలు కూడా దాన్ని ఫాలో అవుతారు ఇవి ఇవి ఈ విధంగా అన్ని విధాలుగాను అన్ని రంగాలలోను పిల్లలు అభివృద్ధి చెందడం వాళ్ళు పూర్తిగా ఆక్యుపై ఉండడం అనేది మోర్ ఇంపార్టెంట్ వాళ్ళకి లీజర్ టైం ఉండకుండా వాళ్ళు ఏదో ఒక అవగేషన్లో వాళ్ళకి ఇష్టం వచ్చిన గేమ్ ఇండోర్ గేమ్స్ చెస్ కానీ టెన్నిస్ కానీ బాస్కెట్బాల్ కానీ క్రికెట్ కానీ అన్ని గేమ్స్ వీఆర్ గివింగ్ దెమ్ ఛాన్స్ టు ఎంటర్టైన్ దెమ్జెల్స్ ఇట్ ఈజ్ నాట్ ఓన్లీ ఫర్ ద గ్రోత్ ఆఫ్ దేర్ ఫిజిక్ బట్ మెంటల్లీ ఆల్సో దే విల్ బి అలర్ట్ విత్ ఆల్ దీస్ థింగ్స్ అట్లాంటప్పుడు వాళ్ళకి వేరే యావిగేషన్స్ మత్తు పదార్థాలని లేకపోతే ఏదైనా పార్టీలని అట్లా ఎప్పుడూ వెళ్ళదు మా మా స్కూల్లో పదిహేడు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు ఖచ్చితంగా మా పిల్లలకి అట్లాంటి వాటికి వెళ్ళే టైం దొరకదు ముందు మేము ఆ విధంగా ప్రోత్సహిస్తున్నాం పిల్లలందరినీ అది మేము ఖచ్చితంగా చెప్పగలం మా పిల్లలందరూ అదేవిధంగా మన కల్చరు మన భారతీయ తత్వం ఏముందో వాళ్ళందరూ అది ఫాలో అవుతున్నారు